Hi friends, welcome to Mydreamsworld. పగిలిన గాజు ముక్క సరిగ్గా అరికాలిలో చాలా లోతుకే దిగింది. ఆ నొప్పికి వేద విలవిలలాడిపోతోంది. ఏమైంది? ఆమె అరుపు విని కంగారుగా ఆమె దగ్గరికి వచ్చాడు కైలాష్. ఏం లేదు, అసలే నీరసంగా ఉంది, దానికి తోడు గాజు పెంక మరీ లోతుగా దిగడంతో ఆమె నిలబడలేకపోతోంది. ఆమె సరిగ్గా నిలబడకపోయేసరికి కైలాష్ చూపు వేద కాలి మీద పడింది. అక్కడి నుండి రక్తం వస్తోంది. అది గమనించి, ఏది కాలు చూడనివ్వు, గాజు పెంక గుచ్చుకున్నట్టుంది అన్నాడు. పర్వాలేదు, అంత నొప్పిగా ఏం లేదు. కైలాష్ వేద చెప్పేదేది వినిపించుకోలేదు. ఎత్తుకుని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు. అతను ఎత్తుకోగానే, ఏంటిది, దించు ముందు నన్ను అని అరిచింది వేద. కైలాష్ ఆమెను మంచం మీద కూర్చోబెట్టి, కాలు చూపించడానికి ఏమైంది నీకు? ఆ గాజు పెంకును తీయనీవా? అలాగే కాలులో పెట్టుకుని తిరుగుతావా? నేను డాక్టర్నే, ఆ గాజు పెంకు ఎంత లోతుకు దిగిందో చూడని. కాలు బాగా నొప్పి పుడుతుండటంతో ఏం మాట్లాడలేకపోయింది. కైలాష్ వేద కాలిని ఒళ్ళో పెట్టుకుని నెమ్మదిగా అరికాలిలోని గాజు పెంకుని లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. వేదాకి గాజు పెంకు తీస్తుంటే బాగా నొప్పి పెడుతోంది. దాన్ని భరించలేకపోతోంది. అనుకోకుండా ఆమె చెయ్యి కైలాష్ భుజాన్ని గుచ్చుతోంది. వేద చేతి మీద చేయి వేసి చెప్పాడు, భయం లేదు, అయిపోయింది, ఒక్క నిమిషం. ఆ మాటతో స్పృహలోకొచ్చి ఆమె చేతిని వెనక్కి తీసేసుకుంది. కైలాష్ గాజు పెంకు తీసి గాయానికి మందు రాసి కాలికి కట్టుకట్టాడు. వేదాన్ని కదలకుండా కూర్చోమని వెనక దిండుని సరిగ్గా ఆమె వీపుకి ఆనేలా పెట్టాడు. ఇప్పుడే వస్తా అని చెప్పి ఇంకో గ్లాసులో పాలు తీసుకుని వచ్చాడు. ఈ పాలు తాగు. నాకొద్దు అంది విసురుగా. వద్దు వద్దు అంటూ ఉంటే ఆ నీరసం తగ్గదు. అసలే నీకు ఒంట్లో ఓపిక తక్కువగా ఉంది. ఇందాకటి నుండి అరిచి అరిచి ఆ ఉన్న మిగిలిన ఓపికను కూడా పోగొట్టుకున్నావు. ఇంకా నువ్వు ఇలా వద్దు వద్దు అంటూ ఉంటే ఇంకా నీరసం ఎక్కువ అవుతుంది. అప్పుడు నువ్వు ఇంకెక్కడికి వెళ్ళాలన్నా నేనే నిన్ను ఎత్తుకుని మరీ తీసుకెళ్లాల్సి వస్తుంది. నాకేం ఇబ్బంది లేదనుకో, నీకు అదే కావాలంటే నేను కూడా రెడీ. వేద చప్పున గ్లాస్ తీసుకుని పాలు తాగింది. అది ఈ పనేదో ఇందాకే చేసుంటే ఇంత దెబ్బ తగిలేది కాదు కదా. చెప్తే విననే వినవు, ఇంకా కళ్ళు మూసుకుని పడుకో. వేద నెమ్మదిగా ముందుకు జరిగి పడుకుని కళ్ళు మూసుకుంది. ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమో నిద్రపోయింది. కైలాష్ అక్కడ పడ్డ గాజు పెంకులన్నింటినీ ఏరి డస్ట్బిన్లో పడేశాడు. వచ్చి అక్కడే సోఫాలో పడుకున్నాడు. పడుకుని గంట గడిచిందో లేదో వేదాకి మెలకు వచ్చింది. గాజు పెంకు బాగా లోపలికి గుచ్చుకునేసరికి గుచ్చుకున్న చోట ఇంకా నొప్పి తగ్గలేదు. ఆ నొప్పికి కాలు సలుపుతోంది. 2 రోజుల నుండి ఏమీ తినకపోవడంతో ఆకలేస్తోంది. ఇందాక తాగిన పాలు ఆకలిని తగ్గించకపోగా పెంచినట్టయింది. వేదాకి మళ్ళీ వేడివేడిగా ఏమైనా తాగాలనిపిస్తోంది. ఆకలికి ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదు. దానికి తోడు దాహం కూడా వేస్తోంది. ఎదురుగా సోఫాలో కైలాష్ కనిపించాడు. ఆ మొహంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది వేదాకి. మొదటిసారిగా కైలాష్ గురించి పాపం అనిపించింది. కానీ ఆ భావాన్ని మనసు అంగీకరించట్లేదు. ఎదురు తిరుగుతోంది. ఆమె మొహం పక్కకి తిప్పేసుకుంది. పక్కన నీళ్ళ గ్లాస్ కనిపించింది. ఇందాక తను తాగిన గ్లాస్ అక్కడ పెట్టినట్టున్నాడు కైలాష్.
ఇందాక తను కొన్నే తాగింది. అందులో ఇంకా నీళ్లున్నాయి. కొంచెం తాగుదామని గ్లాస్ తీసుకోబోయింది. గ్లాస్ కొంచెం దూరంలో ఉండడంతో అందలేదు. వేద మంచానికి కొంచెం ఇటువైపుగా జరిగి గ్లాస్ అందుకోవడానికి ప్రయత్నించింది. కానీ కాలు కదపలేకపోయింది. ఆ చిన్న ప్రయత్నానికే కాలు సలుపుతోంది. ఆమె ముందుకు వంగి చేయి చాచింది. కాలు కదపకుండా చేయి గ్లాస్కి తగిలి గ్లాస్ కింద పడింది. ఆ చప్పుడికి కైలాష్కి మెలకు వచ్చింది. బద్ధకంగా కళ్ళు తెరిచాడు. వేద మంచం మీద కూర్చుని ఉండడం చూశాడు. ఆమె గ్లాస్ అందుకునే ప్రయత్నాన్ని గమనించి, ఏమైంది, దాహం వేస్తుందా? వేద అవును అని తలాడించింది. కైలాష్ వెళ్ళి ఒక గ్లాస్లో నీళ్లు తెచ్చిచ్చాడు. వేద నీళ్లు తాగి గ్లాస్ కైలాష్ చేతికిచ్చింది. ఇంక పడుకో అని చెప్పి గ్లాస్ షింక్లో వేయడానికి వెళ్ళాడు. గ్లాస్ సింక్లో వేసి తిరిగి వచ్చాక కూడా వేద ఇంకా అలానే కూర్చుని ఉండడాన్ని చూసి అడిగాడు, ఏంటి, ఇంకేమైనా కావాలా? ఏం వద్దని వేద తలాడించింది. వేద ఎంతసేపటికి పడుకోకపోవడంతో కైలాష్కి ఏం అర్థం కాలేదు. ఏంటి వేద, ఏమైనా కావాలా? ఎంతో అనునయంగా అడిగాడు. ఏం వద్దని వేద తలాడించింది ఇందాకటిలాగే. మరి పడుకో, ఇంకా కొంచెం రెస్ట్ అవసరం నీకు. నిద్ర రావట్లేదు. నిద్ర రావట్లేదా? ఓహో, కాలు నొప్పి వల్ల అయ్యుంటుంది. ఉండు, ఏదైనా టాబ్లెట్ ఇస్తాను, వేసుకుని పడుకుందువు గాని. వద్దు. వేద రెస్ట్ రూమ్కి వెళ్ళాలి. ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అది కాక కాలు చాలా నొప్పి పెడుతోంది. వెళ్ళడం ఎలాగో కూడా అర్థం కావట్లేదు. ఆమె దేనికో మొహమాట పడుతోందని అర్థమైంది కైలాష్కి. కైలాష్ వేద దగ్గరగా వచ్చి ఆమెకి ఎదురుకుండా కూర్చున్నాడు. ఏం కావాలో చెప్పు. అది అది నేను రెస్ట్ రూమ్కి వెళ్ళాలి. ఆమెకి ఈ విషయం అతని దగ్గర ఒప్పుకోవడం ఎలాగో ఉంది. లేచి నడవగలవా అని అడిగాడు. తలాడించింది నడవలేను అన్నట్టు. పోనీ నేను ఎత్తుకుని తీసుకెళ్ళనా అని అడిగాడు. సర్రని కోపంగా తలపైకెత్తింది. అంత కోపం ఎందుకు, నేనేం తీసుకువెళ్ళనులే కానీ నువ్వే వెళ్ళు అన్నాడు అని చిన్నగా నవ్వి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ఆమె కదలలేదు. కదలదని కైలాష్కి తెలుసు. కాలిలో గాజు పెంకు చాలా లోతుకు దిగింది. కనీసం 2 రోజులైనా ఆమె లేవకుండా ఉంటే తప్ప నొప్పి తగ్గదు. అతనికి ఈ విషయం తెలుసు. అందుకే మళ్ళీ అడిగాడు, ఏంటి తీసుకుని వెళ్ళనా? ఈసారి వేదాకి కోపం రాలేదు. తనకి తెలుసు ఈ నొప్పితో తను లేవలేదని. అందుకే సరే అన్నట్టు తల ఆడించింది. కైలాష్ మంచం దగ్గరికి వెళ్ళాడు. వేదాని 2 చేతుల మధ్య ఎత్తుకున్నాడు. ఇదేదో ఇందాక అడిగినప్పుడే ఒప్పుకోవచ్చు కదా, ఏదైనా బతిమాలించుకుంటే గానీ నచ్చదే అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఏమీ మాట్లాడాలని లేదు కూడా. ఆమెను తీసుకెళ్లి రెస్ట్ రూమ్ తలుపు తీసి లోపల దింపి బయటకు వచ్చి తలుపు దగ్గర వేసి డోర్ బోల్ట్ పెట్టాడు. వేద గోడ సహాయం తీసుకుని నెమ్మదిగా వెళ్ళి వచ్చి తలుపు కొట్టింది. కైలాష్ తలుపు తీసి వేదాన్ని ఎత్తుకుని మళ్ళీ మంచం మీద పడుకోబెట్టాడు. ఆ కొంచెం నడిచినందుకే ఆమెకు కాలు నొప్పి పెట్టింది. సరే ఇంకా పడుకో అన్నాడు. కానీ ఆమె పడుకోవట్లేదు. మళ్ళీ ఏమైంది? నాకు ఆకలేస్తోంది, నిద్ర రావట్లేదు అంది. ఏంటి ఆకలేస్తోందా? అయితే నేనిచ్చిన మందులు పనిచేశాయన్నమాట, తొందరగానే తగ్గిపోయింది. రేపు మధ్యాహ్నానికల్లా ఆకలేసిందనుకున్నాను, పర్వాలేదు తొందరగానే తగ్గిపోయింది.
ఇప్పటికీ పడుకో, పొద్దున్న ఏమైనా తిందువు కానీ. ఇప్పుడు 3 అయ్యింది, ఇంకో 3 గంటలు తెల్లవారుతుంది, అప్పుడేమైనా తిందువు కానీ అన్నాడు. కానీ ఆమె అంతసేపు ఆగలేదు. ఆమెకు చాలా ఆకలిగా ఉంది. ఏదైనా వేడివేడిగా తాగాలనిపిస్తోంది. నాకు చాలా ఆకలేస్తోంది అంది. ఆమె చెప్పకుండానే అతనికి ఆ విషయం అర్థమైంది. ఆమె మాటల్లో చాలా నీరసం ఉంది. సరే, ఇందాక ఇచ్చిన పాలు ఇంకా కొన్ని ఉన్నాయి, తీసుకుని వస్తా ఉండు. నాకు పాలు వద్దు. పోనీ ఇంట్లో బ్రెడ్ ఏదైనా ఉందా? లేదు. సరే ఉండు, నేను కిందికి వెళ్ళి బ్రెడ్ తీసుకుని వస్తాను. నాకు బ్రెడ్ వద్దు. పాలు వద్దు, బ్రెడ్ వద్దు, మరి ఇంకేం కావాలి? నాకు వేడివేడిగా ఏమైనా తాగాలనిపిస్తోంది. అయితే మరి ఇప్పుడు ఏమైనా చేయమంటావా ఏంటి కొంపదీసి అన్నాడు. అవును అన్నట్టు తలాడించింది. ఆమెకి ఈ ఊహ బాగుంది. తను నాకు చేసిన దానికి కనీసం ఇలాగైనా చిన్న చిన్న అవకాశాలు ఉపయోగించుకుని బుద్ధి చెప్పాలి అనుకుంది. కానీ అది తన మనసుకి సర్ది చెప్పుకోవడానికి ఒక సాకు మాత్రమే. ఆమెకి ఆకలి బాగా వేస్తుండడంతో అతనిని అడగకుండా ఉండలేకపోయింది. ఏంటి అవునా? మరి నేను చేసి ఇస్తే పర్వాలేదా? ఓకే అన్నట్టు తలాడించింది. సరే ఉండు, ఏమైనా ఉన్నాయేమో చూస్తాను. నాకు సూప్ తాగాలనుంది. బాగుంది. సరే, ఇంట్లో సూప్ ప్యాకెట్ ఏదైనా ఉందా? ఉంది ఫ్రిడ్జ్లో. సరే ఉండు, ఇప్పుడే వస్తా అని కిచెన్లోకి వెళ్ళాడు. 10 నిమిషాలలో సూప్ చేసి ఒక చిన్న బౌల్లో వేసి తీసుకొచ్చాడు. సూప్ వేడిగా ఉంది, నేను తాగిస్తాలే ఉండు అన్నాడు. అవసరం లేదు, నేనే తాగుతా. సరే నీ ఇష్టం. ఇప్పుడు ఇలాగే అంటావు, ఆ తర్వాత కొంచెం సేపటికి మళ్ళీ అది నేనే తాగించాల్సి వస్తుంది. ఇందాకటి నుండి జరుగుతోంది అదేగా, ముందు వద్దనడం, తర్వాత సరే అనడం. ఆ మాటలకి ఆమె ఉడుక్కుంది. ఈసారి అలా ఏం అవ్వదు, నేనే తాగుతాను, ఇటివ్వు. సరే తాగు అన్నాడు. ఆమె రెండు కాళ్ళు చాపుకుని మంచానికి ఆనుకుని కూర్చుని నెమ్మదిగా ఒక్కొక్క సిప్ తాగుతోంది. వేడి వేడి సూప్ తాగుతుంటే హాయిగా అనిపించింది. నెమ్మదిగా కొంచెం కొంచెం తాగుతోంది. ఇంతలో పట్టు తప్పి ఎడమ చేతిలో ఉన్న సూప్ ఒంటి మీద పడింది. వేడి సూప్ మీద పడగానే ఆ ఆ అంది అనుకోకుండా. ఏమైంది, సూప్ పడేసుకున్నావా? అందుకే అన్నా నేను తాగిస్తా అని, విన్నావా? లేదు. ఇప్పుడు చూడు, వేడి సూప్ ఒంటి మీద పడింది అని దగ్గరికి వచ్చి సూప్ బౌల్ తీసుకుని పక్కన టేబుల్ మీద పెట్టి లోపలికి వెళ్ళి తడిబట్ట తెచ్చాడు. తెచ్చి మంచం మీద కూర్చున్నాడు. ఇటివ్వు, నేను తుడుచుకుంటా. ఈసారైనా సరిగ్గా చేస్తావా, లేకపోతే మళ్ళీ ఈ పని కూడా నేనే చేయాల్సి వస్తుందా అన్నాడు. అతనికి నవ్వు వస్తోంది వేద మొండితనం చూస్తుంటే. పళ్ళ దిగువన నవ్వుతున్నాడు. వేదాకి ఆ నవ్వు చూసి కోపం వచ్చింది. కొంచెంసేపు హాల్లోకి వెళ్ళు. సరే కానీ అని చెప్పి నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక నెమ్మదిగా ఒంటి మీద పడిన సూప్ని తడిబట్టతో తుడిచింది. కానీ ఈ డ్రెస్ తోటే ఉండాలంటే చిరాగ్గా ఉంది. డ్రెస్ అంతా తడిగా ఉంది. డ్రెస్ మార్చుకుంటే బెటర్ అని అనిపించింది. కానీ డ్రెస్ కావాలంటే మళ్ళీ అతనినే అడగాలి, షెల్ఫ్లో నుండి తీసివ్వమని. అడగాల వద్దా అని ఆలోచిస్తోంది. 10 నిమిషాలైనా ఆమె పిలవకపోయేసరికి అడిగాడు, అయిందా అని. ఆ.
అతను లోపలికి వచ్చాడు. ఆమె డ్రెస్ అంతా తడిగా ఉంది. అది గమనించి, డ్రెస్ బాగా తడిసినట్టుంది, ఉండు వేరే డ్రెస్ ఇస్తా మార్చుకుందు గాని, ఇలాగే ఉంటే తగ్గుతున్న జ్వరం మళ్ళీ తిరగబడుతుంది అన్నాడు. వేద కైలాష్ని అలానే చూస్తోంది. అతన్ని ఎలా అడుగుదామా అని ఇందాకటి నుండి ఆలోచిస్తోంది. అడిగితే మళ్ళీ ఏమంటాడో, ఏమైనా ఛాన్స్ తీసుకుంటాడేమో అని అనుకుంది. బట్ తను చాలా సింపుల్గా అడిగేశాడు. తనే అనవసరంగా ఎక్కువగా ఆలోచించింది. పోనీలే, 1% అయినా ఇతనిలో మంచితనం ఉంది అనిపించింది. కానీ మళ్ళీ దాన్ని ఒప్పుకోవాలంటే ఒప్పుకోలేకపోతుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అన్నాడు. ఆహా, ఏం లేదు. డ్రెస్ తీసివ్వనా? హా. వేద చెప్పిన షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి తను అడిగిన నైట్ డ్రెస్ ఇచ్చాడు. ఇచ్చి హాల్లోకి వెళ్ళాడు. వెళ్తూ అన్నాడు, డ్రెస్ మార్చుకోగానే పిలువు, మళ్ళీ ఆలోచనలో పడకు అని 2 అడుగులు ముందుకు వేసి ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి తిరిగి మళ్ళీ తనే అన్నాడు, కావాలంటే నేను సాయం చేస్తాను. అవసరం లేదు అంది కోపంగా. ఓకే, నీ ఇష్టం అనేసి బయటకు వెళ్ళిపోయాడు. ఒక 15 నిమిషాలు అయ్యాక పిలిచింది వేద అతన్ని. అయిందా? ఇందా, ఇంకా ఈ సూప్ తాగు. నేను తాగుతాను. ఎందుకు, మళ్ళీ మీద పడేసుకోవడానికా? అవసరం లేదు, నేను తాగిస్తాను, తాగు. సూప్ తాగుతూ, అవును నువ్వు రాత్రంతా ఇక్కడే ఉన్నావా? అడగకూడదు అనుకుంటూనే అడిగేసింది. ఏంటి మేడం, నీకు స్పృహ పోయింది ఇవాళ సాయంత్రం అనుకుంటున్నావా? నువ్విట్లా ఉండి 3 రోజులయ్యింది. ఏంటి, 3 రోజుల నుండి నాకు స్పృహ లేదా? ఆశ్చర్యంగా అడిగింది. అవును. ఆమెకింకా నమ్మబుద్ధి కావట్లేదు తను 3 రోజుల నుండి ఇలా స్పృహ తప్పిపోయి ఉన్న విషయం. అంటే ఇతను అప్పటి నుండి నన్ను చూసుకుంటున్నాడా ఏంటి అనుకుంది. ఎందుకో ఆ ఊహ ఆమెకి నచ్చలేదు. ఛ, ఇతను చూసుకోవడం ఏంటి? అయినా తను ఇలా 3 రోజుల నుండి ఉంటే అన్నయ్య కస్తూరి తను చూడడానికి రాలేదా? వస్తే వాళ్ళతో ఎందుకు పంపలేదు? ఏంటి మళ్ళీ ఆలోచనలా? తాగు. అది కాదు, నన్ను చూడడానికి కస్తూరి కానీ అన్నయ్య కానీ రాలేదా? ఎందుకు ఆమె ఇవన్నీ ఎందుకు అడుగుతుందో అతనికి అర్థం కాలేదు. నన్ను వాళ్ళతో ఎందుకు పంపలేదు? సూటిగా అడిగింది. ఆమె అడిగిన తీరికి అతను తలెత్తి చూశాడు. అంటే అని తీవ్రంగా అన్నాడు. అతను అలా సూటిగా అలా చూసి అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆహా, ఏం లేదు, ఊరికే అంది తడబడుతూ. పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో రానియ్యకు. నిన్ను చూసుకునే బాధ్యత నాది, కస్తూరిదో మీ అన్నయ్యదో కాదు. అలాంటి ఆలోచనలు మానేసి మనసు ప్రశాంతంగా ఉంచుకో అని ఖాళీ అయిన సూప్ బౌల్ని కిచెన్లో పడేయడానికి వెళ్ళాడు. అతను కిచెన్ నుండి బయటకు వచ్చేసరికి వేద మొహంలో బాధ స్పష్టంగా కనిపిస్తోంది. ఏమైంది అన్నాడు ఆదుర్దాగా. కాలు బాగా నొప్పేస్తోంది. ఏది నన్ను చూడని అన్నాడు మంచం దగ్గరికి వచ్చి కాలుని పట్టుకుంటూ. అమ్మ నొప్పిగా ఉంది అంది అసంకల్పితంగా. ఏం లేదులే, కాలు మీద కొంచెం స్ట్రెస్ పడినట్టుంది, ఉండు మళ్ళీ ఆయింట్మెంట్ రాసి కట్టుకడతా, తగ్గిపోతుంది.
చూసావా, అనవసరంగా తొందరపడి ఇంత దాకా తెచ్చుకున్నావు. నన్నంటావేంటి? నేనేం తొందరపడలేదు. నీకు దగ్గరగా ఉండడం ఇష్టం లేక హాల్లోకి వెళ్దామనుకున్నా. అనాలోచితంగా వేద అన్న మాటలు కైలాష్ని బాధపెట్టాయి. అయినా వేదాధోరణి తెలుసు కాబట్టి తను అంతగా పట్టించుకోలేదు. కానీ చూసావా, ఇప్పుడు ఇంకా దగ్గరుండాల్సి వస్తోంది. అందుకే అనేది నాకు దూరంగా ఉండాలని నువ్వు అనుకోవడం మానేసే. ఎందుకో తెలుసా? నువ్వెంత దూరంగా ఉండాలని ప్రయత్నిస్తే నేను అంత దగ్గరగా వస్తా కాబట్టి. అతనన్న మాటలకి సూటిగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? నేనన్నది అర్థం కాలేదా? అర్థమైంది, కానీ అది జరగని విషయమని నీకే తెలియట్లేదు. సరేలే, ఇందాకంతా దాని గురించే కొట్టుకున్నాంగా, మళ్ళీ ఇప్పుడెందుకు ఆ విషయం బదిలే. చూడు, ఇందాకటి నుండి నీ మొహంలో కోపం లేకుండా ఎంత బాగా మాట్లాడుతున్నావో. ఇలా ఉంటే ఎంత బాగుంది. కానీ మనం ఉంటామా? ఉండం. ఎప్పుడు కాళికాదేవిలాగా ఇంత కోపం ఉంటుంది ముక్కు మీద, ఎప్పుడెప్పుడు బయటకు వద్దామా అని చూస్తూ అన్నాడు తమాషాగా. అతనన్న తీరికి ఆమెకు నవ్వు వచ్చింది, కానీ బయటికి నవ్వలేదు. ఆమెకి ఆ విషయం చిత్రంగానే ఉంది. అలాని అతని మీద కోపం పోయిందా అంటే అది లేదు. అలాని అతని సహాయం పూర్తిగా నిరసించటం లేదు. ఈ సంగతే ఆమెకు అర్థం కావట్లేదు. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు. ఇంతలో కట్టు కట్టడం పూర్తయింది. ఇంకొన్ని గంటల వరకు ఆ కాలికి శ్రమ ఇవ్వకు, ఇచ్చావంటే మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది. కాలు కదపకుండా పడుకో. పర్వాలేదు, కొంచెంసేపు కూర్చుంటా, నాకు నిద్ర రావట్లేదు. అవును, కస్తూరి వచ్చిందా ఇక్కడికి అంది మళ్ళీ తనే. ఆ విషయం ఇప్పుడు ఎందుకు? మళ్ళీ నిన్ను కస్తూరితో ఎందుకు పంపించలేదు అని గొడవ పెట్టుకోవడానికా? కాదు, దాని పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయో అని. నేను దానికి సహాయం చేయలేకపోయాను. ఇంకో వారంలో దాని పెళ్ళి. బాగుంది, ఇక్కడ నీకు జ్వరం వచ్చింది, ముందు నీ జ్వరం తగ్గించుకో అంటే అదొదిలేసి కస్తూరి పెళ్లి పనుల గురించి ఆలోచిస్తున్నావా? ఇప్పుడు స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పానా? ఇలాంటి ఆలోచనలు మానేయ్. ఏం ఆలోచించకుండా ఎలా కూర్చుంటాను? అందుకే నాతో సరదాగా ఏమైనా మాట్లాడు. నీతోనా? అదేంటి, ఒక్క కస్తూరితోనే మాట్లాడతావా ఏంటి? నాతో కూడా మాట్లాడొచ్చు. నాకు నిద్ర వస్తోంది. ఏంటి నాతో మాట్లాడమంటేనే అని చిన్నగా నవ్వుతూ, అయితే నువ్వు లైఫ్ లాంగ్ ఇలాగే నిద్రపోతావా ఏంటి అన్నాడు. లైఫ్ లాంగ్ ఎందుకు పడుకుంటాను? మరి నిన్ను నాతో మాట్లాడమంటే నిద్రపోతానంటున్నావు. రేపు నాతో కలిసి ఉన్నాక కూడా ఇలాగే నిద్రపోతే ఎలా చెప్పు? మనం కాపురం ఎలా చేస్తామో, మన కాపురం సంగతి గోవిందా అన్నాడు కొంటెగా. ఏమన్నావు? నేనేమన్నాను? నిద్ర వస్తే నిద్రపో అన్నాను. అది కాదు, ఇంకేదో అన్నావు. నేనేమనలేదు. అన్నావంటే సరే నువ్వే చెప్పు, నేనేమన్నాను? వేద మొహం పక్కకి తిప్పేసుకుంది. ఏంటి మళ్ళీ కోపం వచ్చిందా? నాకేం కోపం లేదు. అప్పటికే ఉదయం 5 అయింది. ఇంటి బయట నుండి పక్షుల కువకువలు, కోళ్ల అరుపులు వినిపిస్తున్నాయి. అప్పుడే తెల్లారిపోయిందా అంది వేద.
కైలాష్ వాచ్ చూసుకున్నాడు. వేద, ఎలాగో తెల్లారింది కాబట్టి నువ్వు బ్రష్ చేసుకుని ఏమైనా తాగి పడుకో. నీకు ఇంకా కొంచెం రెస్ట్ కావాలి. ఇవాళ రేపు ఎక్కడికి వెళ్ళకు. ఎల్లుండి కల్లా కాలు నొప్పి తగ్గిపోతుంది, అప్పుడు చూడొచ్చు. ఇప్పుడేగా సూప్ తాగింది, ఇప్పుడు నాకేం వద్దు. అలా కైలాష్తో మామూలుగా మాట్లాడడం వేదాకి చాలా చిత్రంగా ఉంది. సరే అయితే ఇంక కొంచెం సేపు పడుకో, నేను మళ్ళీ వచ్చి లేపుతాను. ఏం అవసరం లేదు, ఇప్పుడు నాకు బాగానే ఉంది అంది ముభావంగా. వేద, మళ్ళీ మొదటికి వచ్చావా? ఇక్కడ డాక్టర్ నువ్వు కాదు నేను. నీకు నా మీద కోపం ఉంటే అది తర్వాత తీర్చుకుందు కానీ ఇప్పుడు ఆ కోపం తీర్చుకోవడానికి శక్తిని సంపాదించు. అది సంపాదించాలంటే నేను చెప్పినట్టు వినాలి, అర్థమైందా? ఇప్పుడు నాకు నిద్ర రావట్లేదు, కొంచెం సేపు అయ్యాక పడుకుంటాను. సరే అయితే నేను నిద్ర రావడానికి ఇంజెక్షన్ ఇస్తాను, నీకు తొందరగా నిద్ర వచ్చేస్తుంది. ఇంజెక్షనా? వద్దు వద్దు. వద్దంటే ఎలా? నీకు రెస్ట్ కావాలని చెప్పానా? నువ్వు మేల్కుంటే నిద్ర మాట దేవుడు ఎరుగు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు. అందుకే ఒక్క ఇంజెక్షన్ ఇస్తే నిద్ర వస్తుంది. వద్దు వద్దు, నేను పడుకుంటాను. వేదాకి ఇంజెక్షన్ అంటే భయం. స్పృహ లేనప్పుడేమో కానీ ఇప్పుడు స్పృహ వచ్చాక ఇంజెక్షన్ తీసుకోవాలంటే భయంగా ఉంది. అందుకే వెంటనే కూర్చునే స్థితి నుంచి కిందకి జరిగి కళ్ళు మూసుకుని పడుకుంది. కైలాష్ నెమ్మదిగా వేద మంచం దగ్గరికి వచ్చాడు. కళ్ళు తెరిచి ఏంటి అని అడిగింది కంగారుగా. ఏంటేంటి? ఏం కావాలి? ఏం వద్దు. మరి అంత దగ్గరికి వస్తున్న కైలాష్ని చూసి ఇంకేమనాలో తెలియక ఏంటి మరి, ఏమైనా కావాలా అంది చిన్నగా. అవును. ఏంటి? ముద్దు అన్నాడు వస్తున్న నవ్వుని దాచుకుంటూ. ఏంటి అంది గట్టిగా, తను విన్నది నిజమో కాదో అర్థం కాక. అవును మరి, నువ్వెంత ముద్దొస్తున్నావో తెలుసా? అతను నవ్వుని దాచుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా అని వేద కోపంగా అంటుండగానే కైలాష్ వేద పక్కన ఉన్న ఇంకో దిండుని తీసుకుని నెమ్మదిగా వేద కాలిని ఎత్తి కాలి కింద పెట్టాడు. కంగారు పడుకు, ఏదో సరదాగా అన్నాను, ప్రశాంతంగా పడుకో. ఛే, అనవసరంగా ఏదేదో అనుకుని భయపడ్డాను. ఏంటి ఆలోచిస్తున్నావు, పడుకో. వేద కళ్ళు మూసుకుంది. ఒక అరగంట అయ్యాక తనకి నిద్ర పట్టింది. వేద మనసు మార్చుకుంటుందా చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.